హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటానండి. వీడియో చూపించేది ఒకటైతే ఒకటి మాట్లాడాలి అనుకుంటున్నానండి. ప్రత్యేకంగా పిల్లల కోసమే ఈరోజైతే మాట్లాడాలి అనుకుంటున్నానండి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. అమ్మాయిలు అబ్బాయిలు ఎగ్జామ్ ఎలా రాశారు? నిన్నటి నుంచే స్టార్ట్ అయిపోయాయి కదా. నిన్నేమో తెలుగు ఎగ్జామ్ అయిపోయింది, ఈరోజేమో హిందీ ఎగ్జామ్ అయిపోయింది. ఎలా రాశారు? నాకు తెలిసి మీరు బాగానే రాసింటారు కదా. మా పాప కూడా చాలా బాగా రాసింది ఎగ్జాము. ఎందుకు ఈరోజు ఇది చెప్తున్నానంటే, ఎప్పుడో చెప్పాలి కానీ ఈరోజు చెప్తున్నాను. నాకు కొన్ని విషయాలు తెలిసిన తర్వాత మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. చెప్తాను, మీకు ఉపయోగపడితే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి వీడియోని. ఈ రోజుల్లో టెన్త్ క్లాస్ ఎగ్జామ్ అంటే భయపడే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారండి. భయపడే వాళ్ళకు మాత్రమే నేను చెప్తున్నానండి. అమ్మాయిలు అబ్బాయిలు ప్రతిరోజు రాత్రిపూట పది గంటల దాకా చదువుకోండి. తెల్లవారుజామున నాలుగు ముప్పైకి నిద్ర లేవండి. లేచి ఆరు ముప్పై దాకా చదువుకోండి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మనసులో ఎటువంటి ఆందోళన లేకుండా ప్రశాంతంగా ఉండండి. ఎందుకంటే కొంతమంది ఎగ్జామ్ అనగానే అమ్మో ఎగ్జామా, ఈరోజు నేను చదివాను, అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు గుర్తుంటుందో లేదో అని బాధపడతారు. కానీ మీరు ఇంటి నుంచే చాలా ప్రశాంతంగా బయటికి వెళ్ళండి. మీరు చదువుకున్నదంతా మీ మైండ్లో అలాగే ఉంటుంది. నాలుగో టిప్ వచ్చేసి, ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా రాత్రి పూట నిద్రాభంగం అనేది కానివ్వకండి. ఐదో టిప్పు, కొంతమందికి ఎర్లీ మార్నింగే లేచే అలవాటు ఉంటుంది, కొంతమందికి లేవదు. కానీ ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ టైంలో ఎర్లీ మార్నింగ్ లేవడం అలవాటు చేసుకోండి. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు లేచినప్పుడు ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు చదువుకోండి. మధ్యలో కాస్త ఎక్సర్సైజులు అనేది చేయండి. ఒక అరగంట విశ్రాంతి తీసుకోండి. చదువుకుంటారు కదా, నాలుగు ముప్పై నుంచి ఆరు ముప్పై వరకు చదువుకోండి. ఒక అరగంట రెస్ట్ తీసుకోండి. ఆ తర్వాత అరగంట కాలకృత్యాలకు, స్నానానికి కేటాయించండి. ఇదంతా బాగానే పూర్తి చేశారు. కానీ ఎగ్జామ్స్కి వెళ్తున్నాము, అక్కడ ఏం రాయాలన్న టెన్షను, ఆలోచనతో చాలామంది బ్రేక్ఫాస్ట్ కూడా మర్చిపోతారు. కానీ ఏదన్నా ఒక పౌష్టికమైన ఆహారం లైట్గా తీసుకొని వెళ్ళండి. ఇక్కడ ఎగ్జామ్ హాల్కి వెళ్ళినప్పుడు మెదడుకి పని చెప్తాం కానీ కడుపుకు కాదు కదండి. కడుపు నిండుగా ఉంటేనే కదా మెదడు అన్నది షార్ప్గా పనిచేస్తుంది.
ఇవన్నీ పూర్తి చేసిన తర్వాత ప్రశాంతంగా మీ మమ్మీతోని మీ డాడీతోని ఒక టూ మినిట్స్ మాట్లాడండి. వాళ్ళిచ్చే ఆ చిన్న స్మైలే మీకు ఆ రోజు మొత్తం చాలా మంచిగా పనిచేస్తుంది. మీకు ఫుల్ ఎనర్జీ అనేది వస్తుంది.
ఇంకా పరీక్షా సమయానికి బయలుదేరే టైం చెప్పుకోవాల్సి వస్తే, ఇప్పుడు ఉన్న స్కూల్లో కాకుండా వేరే స్కూల్లో సెంటర్లో పడుతుంది. అది కూడా చాలా దూరంలో సెంటర్ పడుతుంది కదా.
ఎటువంటి హడావిడి చేయకుండా, టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఇంట్లో నుంచి మీరు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి ఇంట్లో నుంచి బయలుదేరంటే మీ స్కూల్ దగ్గరికి వచ్చేటప్పటికి ఎనిమిది నలభై ఐదు, ఎనిమిది యాభై అట్లా అవుతుందండి. అక్కడ నుంచి పరీక్షా కేంద్రానికి చేరుకోవాలంటే తొమ్మిది గంటలకు వెళ్తారు కదా. ఈ లోపల ఒక పది నిమిషాలు మీ ఫ్రెండ్స్తోని స్కూల్లో సరదాగా మాట్లాడుకొని, స్కూల్లో వ్యాన్ అయినా పర్వాలేదు, లేదంటే మీరు ఆర్టీసీ బస్సులో అయినా స్కూల్ దగ్గరికి చేరుకోవచ్చు, ఎగ్జామ్ హాల్ దగ్గరికి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎగ్జామ్లో కూడా కొంతమంది అక్కడ కూర్చొని చాలా హడావిడిగా టెన్షన్ పడుతూ ఉంటారు. ఎవరైనా వచ్చి మనకు సపోర్ట్ చేస్తే బాగుండు, చీటీలు ఇస్తే బాగుండు అని అనుకుంటారు. కానీ మైండ్లోకి చీటీలు అన్న ఆలోచన అనేది దరిదాపులో కూడా రానివ్వకండి. మీరు వన్ ఇయర్ నుంచి కష్టపడి చదువుతున్నారు, చదివిన చదువునే అక్కడ రాయండి. చీటీలు ఇస్తారు, ఆ చీటీలతోనే నేను రాయొచ్చు అని టైం మొత్తం వేస్ట్ చేసుకోమాకండి. ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఒక రెండు నిమిషాలు గాలి పీల్చుకోండి. గాలి పీల్చుకున్న తర్వాత ఆ రెండు నిమిషాల సమయం తర్వాత ఎలాగో ఎగ్జామ్ పేపర్ మీ ముందుకు వస్తుంది. ఒకసారి ఆ క్వశ్చన్ పేపర్ మొత్తం చూసుకోండి. మీకు ఏం క్వశ్చన్స్ వస్తాయో ఏమి రావో అని. వచ్చే క్వశ్చన్లకి రైట్ మార్కు పెట్టండి, రాని క్వశ్చన్లకు ఇంటూ మార్కు పెట్టుకోండి. అక్కడే మీకు పేపర్ మొత్తం చదివిన తర్వాత ఆ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత అర్థమైపోద్ది, ఎగ్జామ్లో నేను పాస్ అవుతానా ఫెయిల్ అవుతానా అని అర్థమైపోద్ది. అప్పుడు రాని క్వశ్చన్స్ ఆలోచించండి, వచ్చిన క్వశ్చన్స్ అన్నీ నీట్గా కుదిరిచ్చి రాయండి. మెయిన్గా అబ్బాయిలు అమ్మాయిలు రైటింగ్ అనేది ఇంపార్టెంటు, పేపర్లకి మార్జింగ్స్ అనేది ఇంపార్టెంటు, అలాగే మీ హాల్ టికెట్ నెంబర్ అనేది కూడా ఇంపార్టెంట్ అండి. మీకు ఆల్రెడీ స్కూల్లో టీచర్లు సార్లు ఒక టూ మంత్స్ నుంచే మీకు అనేది చెప్తూనే ఉండాలి. ఇవి మాత్రం బాగా మెయిన్గా గుర్తుపెట్టుకోండి. అలాగే వార్నింగ్ బెల్ ఇచ్చినా సరే మీరు అప్పుడు పేపర్ మాత్రం తొందరపడి ఇవ్వకండి. వార్నింగ్ బెల్ తర్వాత ఇంకా మనకు టైం అనేది ఇస్తూ ఉంటాడు. ఈ లోపల మీరు బిట్ పేపర్లో ఏమైనా తప్పు రాసున్నారేమో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు రానివి పెన్సిల్తో రాయండి, వచ్చినవి కరెక్టు అనిపిస్తేనే పెన్నుతో రాయండి, రాని వాటికి మాత్రం పెన్సిల్తో రాసుకోండి. తర్వాత కొంచెం టైం ఉంటుంది కదా, మనం పేపర్ అనేది అన్నీ మర్చిపోకుండా లైన్ ప్రకారం పెట్టిన తర్వాత ఒక దారంతో కడతాము. కట్టిన తర్వాత నిదానంగా చూసుకోండి.
ఈ క్వశ్చన్ మీరు పెన్సిల్తో రాశారు కదా బిట్ పేపర్లో, అప్పుడు నాకు రాంగ్ అనిపించిందా రైట్ అనిపించిందా అనేది ఒకటికి రెండు సార్లు చూసుకోండి. రాంగ్ అయితే మళ్ళీ తుడిచేసి రాయండి, కరెక్ట్ అయితే పెన్తో రాయండి.
టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అంటే చాలామంది భయపడతారండి. ఆ భయపడే సమయంలో ఇలాంటివన్నీ మర్చిపోతారు. ఇవేమీ మర్చిపోకుండా నీట్గా ప్రజెంటేషన్ అనేది ఇవ్వండి పేపరు. అప్పుడు మీకు ప్రజెంటేషన్ మంచిగా ఉంటేనే మార్క్స్ అనేది ఎక్కువగా వస్తాయి. కొంచెం అక్కడక్కడ తప్పులు పోయినా కానీ అవి పట్టించుకోరు, కానీ పేపర్ ప్రజెంటేషన్ అనేది నీట్గా లేకపోతేనే అక్కడ దిద్దే మాస్టర్కి కూడా ఇరిటేషన్ అనేది వస్తుంది. మెయిన్గా ఇంపార్టెంట్ అయితే గుర్తుపెట్టుకోండి, పేపర్ అయితే ప్రజెంటేషన్ అయితే నీట్గా ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఎగ్జామ్ హాల్లో ఎలా ఉండాలి, ఎగ్జామ్ హాల్ ముందు ఎలా ఉండాలని చాలామందికి తెలియదు. తెలవని వాళ్లకు నేనైతే ఈ వీడియో చేసి పెట్టానండి. తప్పుగా అయితే ఎవరు అనుకోవద్దు, నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంకా టిప్స్ కావాలంటే చెప్పండి, రేపటి వీడియోలో చెప్తాను. ఇవి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసే ప్రతి ఒక్కరికి, అమ్మాయిలు అబ్బాయిలు అందరికీ ఆల్ the best చెప్తున్నాను. ముందుగా మీ తల్లిదండ్రుల బ్లెస్సింగ్ తీసుకోండి. ఆ తర్వాత స్కూల్లోకి వెళ్ళి మాస్టర్ది మేడంది వాళ్ళ బ్లెస్సింగ్ తీసుకోండి. అందరితో సంతోషంగా ఉండండి. ఈ ఎగ్జామ్ టైంలో ఎటువంటి ఇరిటేషన్ పెట్టకుండా ప్రశాంతంగా ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళండి. అంతా మీకు మంచి జరగాలని, ఫస్ట్ ర్యాంక్లో పాస్ కావాలని నేనైతే ఖచ్చితంగా ఆశిస్తున్నాను. మా పాప కూడా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తుంది. మా పాపకు చెప్పిన టిప్సే మీకు చెప్తున్నానండి. అమ్మాయిలు అబ్బాయిలు, నచ్చిందా ఈ వీడియో? నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసే అందరికీ, ప్రతి ఒక్కరికి all the best. Your future, your life decide అయ్యేదే ఇక్కడ. ఇక్కడ ఈ ఘట్టం దాటిన తర్వాతనే మనం నెక్స్ట్ ఘట్టానికి వెళ్ళాలి. ఇక్కడ ఎగ్జామ్ మంచిగా రాస్తేనే నెక్స్ట్ ఇంటర్లో ఎగ్జామ్ అనేది పర్ఫెక్ట్గా రాస్తాము.
ఇక్కడ ఎవరి సపోర్ట్ తీసుకోకుండా మీరు ఎగ్జామ్ రాస్తేనే నెక్స్ట్ ఇయరు మీరు ఎగ్జామ్ అనేది పర్ఫెక్ట్గా రాస్తారు. మీ ఫ్యూచర్, మీ లైఫ్ అనేది మీ చేతిలోనే ఉంది.